చిత్రగుప్త వ్రతం. చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజున వస్తే ఆ రోజు చిత్రగుప్త వ్రతం చేస్తారు. ఈ రోజు ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి యమదండన అనేటువంటిది ఉండదు అని శాస్త్ర ప్రమాణం. ఆంధ్రదేశంలో కొన్ని ప్రాంతాల్లో చిత్రగుప్తుడి నోము శివరాత్రికి, రథసప్తమికి పడతారు. తమిళ దేశంలో మాత్రం ఇందుకు భిన్నంగా వ్యవహరిస్తారు. చిత్తా నక్షత్రం పౌర్ణమితో కూడి ఉన్న రోజున ఈ చిత్రగుప్త పూజకు ఉత్కృష్టమైనటువంటి రోజుగా తమిళులు భావిస్తారు. అసలు చిత్రగుప్తుడు ఎవరు? ఆ విషయాన్ని తెలుసుకుందాం. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. Notifications కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చిత్రగుప్తుడు యమధర్మరాజు వద్ద ముఖ్యమైనటువంటి లేఖకుడిగా ఉన్నారు. అంటే రాసేటువంటి వృత్తి అన్నమాట. మానవుడు తన జీవితకాలంలో చేసినటువంటి తప్పులు చిత్రగుప్తుడు చిత్రంగా కూర్చుని గుప్తంగా రాసేస్తూ ఉంటాడట. అంటే ఆయన చిట్టాకు అందనివి అంటూ ఏవి ఉండవు. ఆ చిట్టాలోని వ్రాత ప్రకారమే, అంటే చి రాసినటువంటి విధానాన్ని బట్టే యముడు మానవుడికి మరణం తర్వాత శిక్షిస్తూ అతని పుణ్యం చేస్తే రక్షిస్తూ ఉంటాడట. యముని యొక్క ప్రముఖ లేఖకుడే ఈ యొక్క చిత్రగుప్తుడు. మరి ఆయన రాయడానికి ప్రమాణం ఏమిటి అంటే, చిత్రగుప్తుడు రాయడానికి ప్రమాణికంగా పంచభూతాలు వెళ్ళి ప్రతిరోజు జరిగినటువంటి అంశాలన్నీ కూడా చిత్రగుప్తుడికి విన్నవిస్తుందిట. పంచభూతాలు లేకుండా మనిషి ఏ పని చేయలేడు కదా, దాన్ని అనుసరిస్తూ చిత్రగుప్తుడు రాస్తూ ఉంటాడట పంచభూతాలు చెప్పినటువంటి విధానాన్ని బట్టి. చిత్రగుప్తుడి యొక్క వృత్తి ఏమిటో, అంటే పని ఏమిటో తెలిసింది ఇప్పుడు మనకి. మరి అసలు ఈయనెవరు, చిత్రగుప్తుడు ఎవరు అన్నటువంటి అంశాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. చిత్రగుప్తుడు మొట్టమొదట చిత్రుడు అనేటువంటి పేరుతో సూర్యవంశరాజుగా ప్రసిద్ధిగాంచాడు. అతడు ప్రతినిత్యం కూడా సూర్యుని గురించి తపస్సు చేస్తూ ఉండేవారట. సూర్యుడు ఆయన యొక్క తపస్సుకి మెచ్చుకుని ప్రత్యక్షమయ్యాడు. ఆయనకి సర్వజ్ఞత అనేటువంటి వరాన్నిస్తాడు. ఆదిత్యుని చేత వరప్రసాదితుడవడం వల్ల చిత్రుడు కాస్త చిత్రాదిత్యుడు అయ్యాడు. ఆ తర్వాత చిత్రంగా కూర్చుని గుప్తంగా రాస్తున్నాడని ముందే చెప్పుకున్నాం కదా, ఆ విధంగా చిత్రగుప్తుడి కింద పేరు వచ్చింది. ఒకసారి చిత్రాదిత్యుడు లవణ సముద్రానికి స్థానానికి వెళ్ళడం జరుగుతుంది. చిత్రుడు వంటి సర్వజ్ఞుడు, అంటే అన్నీ తెలిసినటువంటి వాడు తనకు లేఖకుడుగా ఉంటే పనులు వెసులుబాటు కలుగుతుందని యమధర్మరాజు తలుచుకోవడం జరిగింది. దాంతో యముడు తన భటుల్ని పంపి సముద్ర స్నానం చేస్తున్నటువంటి చిత్రాదిత్యుణ్ణి సశరీరంగా, అంటే శరీరంతో సహా తన వద్దకు రప్పించుకున్నాడు. ప్రపంచంలోని ప్రాణులన్నింటినీ కూడా జాగ్రత్తగా చూస్తూ వాటిని గుప్తంగా రాయమని ఆదేశిస్తాడు యముడు. ఆ ఉద్యోగంలోకి కుదిరాక చిత్రాదిత్యుడికి చిత్రగుప్తుడు, అంటే గుప్తంగా రాయడం అని ఇందాకనే అనుకున్నాం కదా, ఆ విధంగా పేరొచ్చిందిట. ప్రతి జీవి జీవన మరణ సమయంలో అతని చిట్టాలో పాపపుణ్యాలు బేరీజు వేస్తూ అంటే చూస్తూ ధర్మాన్ని నెరవేర్చే అతనే యమధర్మరాజు. అతని యొక్క ముఖ్య లేఖకురే ఈ చిత్రగుప్తుల వారు. కంచిలో చిత్రగుప్తుడికి ఒక పెద్ద దేవాలయమే ఉంది. అక్కడ మూల విగ్రహానికి ఒక చేతిలో పత్రాల పుస్తకం, మరొక చేతిలో ఒక పెద్ద గంట ఉంటాయి. పాపులు చేసినటువంటి పాప పుణ్యాలను చిత్రగుప్తుడు వివరిస్తూ ఉంటే యమధర్మరాజు వారికి శిక్షలు వేయడం జరుగుతూ ఉంటుంది. చైత్రమాసంలో సూర్యుని ప్రకాశం ఎక్కువగా ఉంటుంది. సూర్యప్రకాశాన్ని అందుకుని చంద్రుడు ఆ నెలలో చక్కగా వెన్నెల కాస్తూ ఉంటాడట. ఆ వెన్నెల పౌర్ణమి నాడు మరీ ఆప్యాయంగా ఉంటుంది. మంచి ఎండ, మంచి వెన్నెల గల ఈ పౌర్ణమి మానవునికి సుఖాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. దీన్ని మహాచైత్రి అని పిలుస్తారు. ఈ మహాచైత్రి హిందూ దేశాలైన వివిధ ప్రాంతాల్లో ఒక్కొక్క రీతిగా జరుగుతూ ఉంటుంది. ఇది శనివారంతోనూ, గురువారంతోనూ, ఆదివారంతోనూ కలిసి వస్తే పుణ్యప్రదమైందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ చైత్ర పౌర్ణమి నాడు దక్ష సావర్ణి మన్వంతరాది దినం కూడా చెప్తూ ఉంటారు. దక్ష సావర్ణి తొమ్మిదో మనువు. అతడు దక్ష ప్రజాపతి యొక్క పుత్రుడు. ఈ మన్వంతరాదినే కుమారస్వామి అద్భుతమైనటువంటి పేరుతో ఇంద్రుడికి ఇంద్రుడిగా మారుతాడు. ఈ రోజున వస్త్రదానం, ఆహార దానం చేయడం ఉత్తమమైనటువంటి విషయాలుగా చెప్తారు. రంగురంగుల బట్టల్ని దానం చేయడం ఈ పర్వానికి ఉత్తమమైనటువంటి దశను కలగజేస్తుందట. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. Notifications కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈ అంశం కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ తెలియజేయండి.